ఏదైతే నిన్న మంచిర్యాల జిల్లా కేంద్రంలో టీఆర్ఎస్ పార్లమెంటరీ స్థాయి సన్నాహక సమావేశంలో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు, ఈ జిల్లా అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలోని హాజీపూర్ మండల కేంద్రంలో పెద్దలు మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, మరి అదేవిధంగా డీసీసీ అధ్యక్షురాలు సురేఖ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఏదైతే బాల్క సుమన్ గారు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే బహిరంగంగా దాన్ని బహిరంగ క్షమాపణ చెప్పాలి, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. ఏదైతే ఈ తెలంగాణ ప్రజలు తొమ్మిదిన్నర సంవత్సరాలు మీకు అధికారాన్ని ఇచ్చినప్పుడు తెలంగాణ యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలు కానివ్వండి, వారి యొక్క అవసరాలను కానీ గుర్తించి వారికి వారి అవసరాలను తీర్చలేరు, వారి ఆకాంక్షలను నెరవేర్చలేదు. కానీ ఈరోజు మీరు అధికారం కోల్పోయి అరవై రోజులు అవుతుంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రజల దగ్గరికి వెళ్ళి పరిపాలిస్తుంటే మీరు ఓర్వలేక, మతి స్థిమితం లేక ఈరోజు అనిత వ్యాఖ్యలు చేస్తూ ఏదైతే అరవై రోజులు, రేపటికి అరవై రోజులు వస్తుంది, ప్రతి శాఖలో మీరు చేసిన అన్యాయాన్ని గుర్తించి అన్యాయాన్ని గుర్తించి వాటిపైన చర్యలు తీసుకుంటూ అదేవిధంగా ఈ తెలంగాణ ప్రజలకు ఏ రకంగా సుపరిపాలన అందించాలి, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, బీసీలకు అందరికీ ఏ రకంగా అయితే న్యాయం చేరుతుందో ఆ రకంగా అధ్యయనం చేస్తూ ఈ అరవై రోజుల పరిపాలన కూడా ముందుకు సాగిస్తున్న రేవంత్ రెడ్డి గారి పైన మీరు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అధికారాన్ని ఇచ్చినప్పుడు ప్రజల కోసం ఆలోచించలేదు. ఈ రోజు ప్రజలు మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. ఆ ప్రతిపక్ష పాత్రైనా మీరు సమర్థవంతంగా పోషించి ఈ ప్రభుత్వం ఏదైతే పరిపాలిస్తుందో వీరి యొక్క వాళ్ళ పరిపాలనతో పాటు ఏమన్నా లోపాలున్నా కూడా సూచనలు చేయండి, అవసరాలను గుర్తించి ప్రతిపక్ష పాత్రను పోషించండి. మీలాగా ప్రతిపక్ష నాయకుల గొంతు కోసి పార్టీలో కలుపుకోవడం కానివ్వండి, అసెంబ్లీలో మాట్లాడకుండా చేయడం కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ చేయడం లేదు. మీకు ఎంత సమయం కావాలో మీరు అంత సమయం ప్రజల కోసం కొట్లాడండి అని మీకు సమయం ఇచ్చినా కూడా మీరు వేదికల పైన, మీ టీఆర్ఎస్ మీటింగ్ల దగ్గర, మీరు సన్నాహక సమావేశాల్లో ఈ ప్రభుత్వం పైన, ఈ ముఖ్యమంత్రి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనికి ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు. మతి స్థిమితం లేకుండా మాట్లాడకండి. ఈ ప్రతిపక్ష పాత్రనైనా సమర్థవంతంగా పోషిస్తారని మిమ్మల్ని ప్రతిపక్ష పాత్రలో కూర్చోబెట్టిన ప్రజలకు మీరు న్యాయం చేయండి తప్ప, లేకుంటే వచ్చే ఎలక్షన్లో ఆయనతో ప్రతిపక్ష పాత్ర కూడా లేదు. మీ ఇళ్ళకే పరిమితం చేసి ఇళ్లలో కూర్చోబెడతారు. కానీ మీరు ప్రజలందరూ మిమ్మల్ని గమనిస్తున్నారు. ఇలాంటి మాటలు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీరు తొమ్మిది నమ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ప్రజలకు న్యాయం చేయకుండా అధికారం కోసం, మీ అంగులు ఆర్భాటాల కోసం, మీ ఆస్తులు కూడబట్టుకోవడం కోసం పనిచేశారు. దాన్ని ఒకవైపుగా నిరూపిస్తున్న రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఈ రకంగా అరవై రోజుల్లో అవుతుంది. ఆరు ఆరు నెలలు అరవై నెలలు కాలేదు పరిపాలన సాగించబట్టి. ఇచ్చిన గ్యారంటీలు ఏవైతున్నాయో రెండు అమలు చేశారు, నిన్న కూడా రెండు మళ్ళీ అమలు చేశారు. ఇంకా రెండు గ్యారంటీలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మీలాగా మాట ఇచ్చి తప్పలేదు. వంద రోజులు టైం కావాలని అడిగారు. వంద రోజుల్లో అరవై రోజుల్లో నాలుగు గ్యారంటీలు పూర్తి చేశారు. ఇంకా రెండు గ్యారంటీలు మాత్రమే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకుంటే జిల్లా సరిహద్దుకు రావు బిడ్డ బాల్క సుమన్, గుర్తుపెట్టుకో. ఈ జిల్లా సరిహద్దులో అడుగు పెడితే క్షమాపణ చెప్పకుంటే నీ సొంత జిల్లా అయినా నీ కోరుట్లకు తరిమి కొట్టారాక ఈ మంచిర్యాల జిల్లా ప్రజలు నీ వెనుకుండి నీ బట్టలిప్పి తరిమి కొడతారని చెప్తున్నా. ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేసి మాట్లాడితే ప్రజల కోసం కొట్లాడు, ప్రజల మధ్యలో ఉండు, అంతేగాని అనుచిత వ్యాఖ్యలు చేసి ఏదో అంగు ఆర్భాటాలు చూపిస్తామంటే నడవదు. ఇంకా నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, పాలక పక్షంలో లేవు, గుర్తుపెట్టుకో. మీలాగా కేసులు పెట్టి మేము తొక్కేయాలని చూడము. ప్రజల అవసరాలను మీరేమన్నా మాట్లాడి మాకు సూచనలు చేస్తే దాన్ని తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చెన్నూరులో ఉన్నప్పుడు ప్రజలను ఎలా తొక్కిరు, ఎలాంటి అక్రమాలు చేసిరు, ఎలాంటి సెటిల్మెంట్లు చేసిరు అందరికీ తెలుసు. అవన్నీ బయటపడతాయి. మేము ఇప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తున్నాం. మీరు చేసిన తప్పులను గుర్తించి మిమ్మల్ని జైలుకి పంచే పరిస్థితి వస్తుంది. అది త్వరలోనే ముందు ఉన్నది బిడ్డ. కేసీఆర్ని ఎవరు కాపాడలేరు. కేసీఆర్ పెంపుడు కుక్క, నువ్వు నిన్నెవరు కాపాడతారా బాల్క సుమన్, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి ఈ అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ ప్రజలు, అభిమానులు నిన్ను తరిమి కొడతారని చెప్పి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సాక్షిగా ఈ రోజు హాజీపూర్ మండల కేంద్రం నుండి హెచ్చరిస్తున్నాను. వెంటనే బహిరంగ క్షమాపణ కోరకుంటే నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!